సార్ దయచేసి ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి ఈ ల్యాండ్ టోటల్ మొత్తము నూట అరవై ఐదు ఎకరాలు ఒకటే బిట్టు అండి నూట అరవై ఐదు ఎకరాలు ఒకటే బిట్టు పక్కా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియరు మీకు ఈ ల్యాండ్ మీద బ్యాంక్ లోన్ కూడా వస్తుంది దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఫోన్లో లైన్లో ఉన్నారు ఆయన మాటల్లో ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి ఫోన్లో లైన్లో ఉన్నారు ఆయన మాటలో ఆయన మాటల్లోనే ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం దయచేసి వీడియో స్కిప్ చేయకుండా చూడండి నూట అరవై ఐదు ఎకరాలు ఒకటే బిట్టు పక్కా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియరు ఈ ల్యాండ్ మీద మీకు బ్యాంక్ లోన్ కూడా వస్తుంది నేల చులుపు ఫుల్లు రెడ్ చేయాలండి నేల చలుపు ఫుల్ రెడ్ సాయలు ఐదు బోర్లు కరెంటు ట్రాన్స్ఫర్ ఐదు వాచ్మైన సెడ్లు ఒక గేదెల ఫాము ఈ నూట అరవై ఐదు ఎకరాలు ల్యాండ్ చుట్టూ కారు తిరుగుతుందండి అంటే ఈ ల్యాండ్ ఓనర్ ఏం చేశారంటే సార్ పది ఎకరాలకి ఒక రోడ్డు పది ఎకరాలకు ఒక రోడ్డు పది ఎకరాలకు ఒక రోడ్డు అట్లా బిట్లు బిట్లుగా రోడ్లు వేశారండి బిట్లు బిట్లుగా రోడ్డేశారు ఈ నూట అరవై ఐదు ఎకరాలకి చుట్టూ ఫెన్షింగ్ మెయిన్ గేటు ఐదు బోర్లు కరెంటు ట్రాన్స్ఫారం పక్కా రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ క్లియరు సో ఈ ల్యాండ్లో రెండు చెరువులు ఉన్నాయండి ఇది కనిపిస్తుంది కదండి మిరప అండి మిరపగా చూడండి ఎర్రగా ఎలా ఉన్నాయో అంటే మీకు వీడియోలు క్లారిటీ కనిపిస్తుంది చూస్తే అర్థమవుద్దండి ప్రజెంట్ అయితే ఈ ల్యాండ్లో పొగాకు వేస్తున్నారండి ఫుల్లు రెడ్ సాయలు దయచేసి వీడియో స్కిప్ చేయకూడదు చూడండి ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింకు నా వాట్సాప్కి షేర్ చేయండి ఇదే నా వాట్సాప్ నెంబర్ ఇదే నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొనాలా లేదా మీరు ఆలోచించుకోండి నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఈ వీడియో పూర్తిగా చూడకుండా నాకు ఎమ్మటే మెసేజ్ చేసి సుబ్రహ్మణ్యం గారు యామ్ ఇంట్రెస్టు నేను ఈ ల్యాండ్ తీసుకుంటా మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయొద్దు ఈ చెయ్యొద్దు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొని ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో ఈ లింకు నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేసి సుబ్రహ్మణ్యం గారు నాకు ఈ ల్యాండ్ కావాలి ఆ ఇంట్రెస్ట్ మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి ఏపీ మరియు తెలంగాణ కర్ణాటక మన మూడు రాష్ట్రాల్లో ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఏదైనా ఇండిపెండెస్ డూప్లెక్స్ హౌస్ విల్లాస్ అగ్రికల్చర్ ల్యాండ్స్ కమర్షియల్ ప్రాపర్టీస్ మీ ప్రాపర్టీస్ ఏదైనా మీరు ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజులు అమ్మే బాధ్యత నాది దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు ప్లీజ్ సబ్స్క్రైబ్ సార్ నమస్తే సార్ నమస్తే సార్ సార్ అది ల్యాండ్ వీడు నా వాట్సప్ పెట్టారు ఈ ల్యాండ్ మొత్తం ఎన్ని ఎకరాలు ఇది నూట అరవై ఐదు ఎకరాలు సార్ అది నూట అరవై ఐదు ఎకరాలు ఒకటే ఆ ఒకటే బిట్టు సార్ నూట అరవై ఎకరాలు అంటే చాలా పెద్ద బిట్టు కదా సార్ ఒకటే బిట్టు ఎంట్రన్స్ గేట్ ఒకటి చిన్న గేట్ ఎంట్రన్స్ మెయిన్ గేట్ ఇచ్చాడు ఆ చిన్న గేట్ మామూలు గేట్ పెట్టుకుంటే రోడ్లు ఏ పిట్టుకాయ పిట్టుకొని రోడ్లు బాగా అన్ని వేసేసారు అంటే నూట అరవై ఐదు ఎకరాల్లో మీరు చెప్పేది ఏంటంటే రోడ్లు వేశారు ఆ రోడ్లు వేసే సార్ వెరీ గుడ్ నూట అరవై చుట్టూ ఫెన్సింగ్ ఉందా చుట్టూ ఫెన్సింగ్ వేసారు ఫస్ట్ స్టార్టింగ్ లో నుంచి కాలువ మామూలుగా ఒక నీళ్లు వాటర్ నిలబట్టడానికి వాటర్ షెడ్ లా కట్టుకున్నారు అంటే వాటర్ ఒక నిలబట్టడానికి చెరువులా చెరువులా ఇంట్లో బోర్లు తక్కువ ఉన్నాయి సార్ నాలుగైదు బోర్లు ఉన్నాయి పర్లేదు ఇప్పుడు ఆడ ఎన్ని ఉంటే చెప్పండి బోర్లు సార్ లోపల షెడ్లు ఏమన్నా ఉన్నాయి సార్ సెంటర్ లో షెడ్ కట్టారు మొత్తం లోపల ఎన్ని షెడ్లు ఉంటాయి లోపల ఒకటి రెండు మూడు నాలుగు షెడ్లు సార్ నాలుగు షెడ్లు షెడ్లున్నాయి వెరీ గుడ్ నాలుగు షెడ్లు ఉన్నాయి నాలుగు షెడ్లు దాంతో షెడ్లు నాలుగు ఉన్నాయి మళ్ళీ ఇప్పుడు మనకు ఒక గుళ్ళ తయారు చేస్తారు కదా సార్ గుళ్ళు లాగా ఎవరన్నా గెస్ట్ వచ్చినప్పుడు కూర్చోడానికి అట్లాంటి ఒక ఐదు ఆరు అదిలే అర్థమైందిలే అంటే మనం లాగా గెస్ట్ హౌస్ లాగా ఎవరన్నా వచ్చినప్పుడు కూర్చోడానికి అతిథులు వచ్చినప్పుడు మీ పెద్ద వాళ్ళు వచ్చినప్పుడు కూకోటానికి అవి కట్టారు ఒక అవి ఎన్ని కట్టారు అవి ఆరు ఏడు ఉన్నాయి సార్ అంటే ఐదు ఆ గెస్ట్ గెస్ట్ హౌస్ లాగా ఉంటానికి మూడు నాలుగు ఉన్నాయి ఇప్పుడు ఈ నూట అరవై ఐదు ఎకరాలు సార్ ఈ ల్యాండ్ ఓనర్ వ్యవసాయం చేస్తున్నారా లేకపోతే ఎవరికైనా కౌలుకిచ్చారా లేదు సార్ కౌలుకి ఇచ్చారు ఒకరికాని కాదు కౌలు సార్ ఏరే వాళ్ళు పది ఎకరాలు తీసుకుంటే ఒకరు పది ఎకరాలు తీసుకుంటే ఎకరాలు తీసుకుంటే అలా ఇచ్చేసారు ఆహా చదివే అంటే ఈ ఈ ల్యాండ్ ఓనర్ ఈ ల్యాండ్ ఓనరు నూట అరవై ఎకరాలు ఇతను చేయట్లేదు ఇతను ఏం చేశాడు అంటే మీకు ఒక పది ఎకరాలు నాకు పది ఎకరాలు అట్లా అందరు కౌలుకిచ్చేసారు అట్లా వాచ్మెన్ పెట్టారు ఇతను ఏమో కబుర్లు పిచ్చేసారు ఎవరు పని చేసుకుంటే వాళ్ళు చేసుకుంటే ఎవరు కూలి వాళ్ళు పెట్టుకుని ఎప్పుడు చూసిన ఒక వంద మంది రెండు వందల మంది కూలి వాళ్ళు ఉంటారు సార్ అబ్బా వంద రెండు వందల మంది అంటే నేను పది మంది తీసుకుపోతాను నువ్వు పది మంది తీసుకుపోతే స్వాత ఉంటాం కదా ఒకరే కదా అవును అర్థం కదా అర్థం ఇదే అది ఇప్పుడు నేను ఒక పది ఎకరాలు తీసుకున్నాను నాకు ఒక ఇరవై మంది పనులు కావాలా అట్లా అందుకని ఈ నూట ఇరవై ఐదు ఎకరాల జనం ఏంటంటే ఈ నూట అరవై ఎకరాల్లో ఎప్పుడు ఒక మంది పని చేస్తూనే ఉంటారు ఆ ఎప్పుడు పని చేస్తూనే ఉంటారు ఎవరికి తగ్గట్టు వాళ్ళు పని చేసుకుంటారు ఓకే వెరీ గుడ్ వెరీ గుడ్ బోర్లు బోర్లు నీళ్ళు వస్తాయి సార్ ఆ వస్తున్నాయి సార్ ఎన్ని నుంచి వస్తాయి నాలుగే రెండున్నర నుంచి మూడు నించుల లోపు రెండు నుంచి మూడు నుంచి లోపు నీళ్ళు వస్తాయి సార్ ఇప్పుడు ఈ నూట అరవై ఐదు ఎకరాలు పక్క రిజిస్ట్రేషనా

ఆ ఫెన్సింగ్ కూడా ఈలో కొంచెం కనపడి ఉంటుంది పైప్ లేచి పైప్ లేచి చూడాలి కలవట్లా గట్టి పైప్ అవును రోడ్లు రోడ్లు మాత్రం మన మన ఫిలిం సిటీ లో ఉన్నట్టు రోడ్లు అన్ని ఉన్నాయి సార్ బాగా మీరు చెప్పేది హైదరాబాద్ లో ఫిలిం సిటీ రోడ్లు అట్లా ఉంటాయి సార్ రోడ్లు అంటే ఆరు రోడ్లు కాదు ఊరి మట్టి రోడ్లు అంటే మీరు ఏమంటున్నారంటే ఈ నూట అరవై ఐదు ఎకరాలు ల్యాండ్ లో ఆ పది ఎకరాలు ఇరవై ఎకరాలు అట్లా బిట్లు బిట్లుగా చేసి చేసి రోడ్లు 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 వేసారు చేస్తాం కదా మనం ఒక మించేస్తే మన ప్లాట్లు ఎలా చేస్తాము అలా చేశారు సో మన హైదరాబాద్ లో ఫిలిసిటీ ఎట్లా ఉంటుందో అట్లా అంటే మట్టి రోడ్డు ఇది అయితే

కొండేపీ మండలం సార్ కొండేపీ మండలం సార్ ఈ ల్యాండ్ ఏ విలేజ్ కింద వస్తుంది సార్ పెట్లూరు విలేజ్ వస్తుంది విలేజ్ కి దగ్గరలో ఈ ల్యాండ్ వస్తుంది రోడ్కి తారు రోడ్డు సార్ మెయిన్ రోడ్కి రోడ్డు తంగుటూర్ కి ఒక కిలోమీటర్ లోపే సార్ అంటే తార్ రోడ్డు నుండి ఎంత దూరం ఉంటది ఒక కిలోమీటర్ సార్ కార్ రోడ్ నుండి ఈ ల్యాండ్ దగ్గర కిలోమీటర్ లోపలకి వెళ్ళాలి కిలోమీటర్ మళ్ళీ అంత మంచి రోడ్డు మళ్ళీ మట్టి రోడ్డు ఓకే ఇప్పుడు ఈ కిలోమీటర్ వెళ్ళేటప్పుడు మన కార్ వెళ్తాది కదా

సార్ ఇప్పుడు ఒక ఎకరం కాస్ట్ ఎంత చెప్తున్నారు సార్ దీంట్లో దీనికి సార్ వాళ్ళు పది అవుతున్నారు సార్ అది ఏది ఒక ఎకరం పది లక్షలు చెప్తున్నారు పది నూట అరవై ఐదు ఎకరాలు నూట అరవై ఐదు ఎకరాలు మీరు వచ్చి ఒక ఇరవై అట్లా తగ్గొచ్చు అనుకుంటున్నాను నేను రైతులు చెప్పడం అయితే మటుకు ఒక ఎకరం పది లక్షలు చెప్తున్నారు చెప్పారు సార్ సో కూర్చుంటే అది ఎంత తగ్గవచ్చు చదివే ఒక పది కానీ మీరు కూకునే దాన్ని బట్టి మీరు అడిగేదాన్ని బట్టి మీ ఇద్దరం ఉంటుంది సార్ దాన్ని బట్టి అర్థమైంది అర్థమయ్యే సార్ కొనే వాళ్ళం కాదు కదా సార్ మేము కొనే వాళ్ళం అయితే అడగదానుకుంటుంది కాబట్టి రేట్ ఎంత అడుగుతుంది మేము లోతు అవును అర్థం అవుతుంది లోతు సంగతి మీకు చెప్తాం అంతే మేము ఓకే థ్యాంక్ యూ ఇన్ఫర్మేషన్ సార్ థ్యాంక్ యూ ఇన్ఫర్మేషన్ సరే సార్ థ్యాంక్స్